హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమేటా రసం అనేది చేసి చూపించబోతున్నాను. సింపుల్గా అయిపోయాయి. ఎప్పుడు లాగా చేసుకోకుండా మనం ఇట్లా ఎట్లా చేసుకోవాలంటే, వీటికి కావాల్సినవి వచ్చేసి టమేటాలు, ఇంకా ధనియాలు, మిరియాలు, కొంచెం మెంతులు, జీలకర్ర, రెండు మిరపకాయలు, ద ఇవి కందిపప్పు. ఇవి ఈరోజు వచ్చేసి ఇవి ఏంటంటే మనం కడిగి పెట్టేసుకొని వాష్ చేసి పెట్టుకున్నాక ఫస్ట్ ప్రాసెస్ ఇవి ముందు వేయించి పెట్టుకోవాలి కాబట్టి ముందు ఇవి చేసుకుని స్టవ్ ఆన్ చేసేసి ఇవి వచ్చేసి దోరగా వేయించుకోవాలి. ఇవి సన్న మంట మీద వేయించుకోవాలి. లైట్ కలర్, మరీ ఎక్కువ వేయించకూడదు, కొంచెం మీడియం సైజ్ మీదే పెట్టుకొని వేయించుకోండి, మరీ ఎక్కువ వేయించకూడదు. ఇవి చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు మనం. ఏగాయి కాబట్టి స్టవ్ ఆపేసేస్తున్నాను. తర్వాత ప్రా తర్వాత వచ్చేసి ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు కూడా చెప్పాను కదా, చిన్న నిమ్మకాయ అంతా మనం చేసుకునే దాన్ని బట్టి. నాటు టమాటాలు వేసుకునేటప్పుడు అయితే కొంచెం చింతపండు తక్కువే పడుతుంది. హైబ్రిడ్ కాయలు వేసుకుంటే కొంచెం పులుపు కావాలంటే చింతపండు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇవి ఇప్పుడు మిక్సీ పట్టే తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం మిక్సీ పట్టుకున్నట్టు ఇట్లాగా ఆ గుజ్జంతా మనం ఇలా ప్యూరిఫై చేసేసుకోవాలి. ఇది మొత్తం ఇలా చింతపండు కూడా మొత్తం మనం మిక్సీ వేసేసుకున్నాం. తర్వాత మళ్ళీ మనం అది రెండో తడ కూడా ఇట్లాగే కొంచెం కొంచెం వేసుకో వాటర్ కలుపుకొని ఒక త్రీ టైమ్స్ వేసుకోండి. ఆ దాంట్లో ఉన్న ఉంటుంది కదా పులుపు అనేదాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మరీ అట్లా ఒక తడ తేరేసుకుని పడేయబాకండి, ఎందుకంటే కొంతమంది ఇట్లాగే చేసుకుంటే బాగుంటుందని చూపిస్తున్నాను. లేదంటే డైరెక్ట్గా మిక్సీ వేసుకొని వాటర్ కలిపేసుకోవచ్చు. ఇలా మొత్తం చేత్తైనా పిసుక్కోండి మొత్తం గుజ్జంతా. మనం తర్వాత చేసి పెట్టుకున్నాం కదా, వేయించి పెట్టుకున్నాం కదా, వీటికి ఒక రెండు కానీ మూడు కానీ చిన్న తెల్ల ఉల్లిపాయ, ఇవి తెల్ల ఉల్లిపాయ వచ్చేసి తెల్లబాయలు ఇవి ఒక రెండు కానీ మూడు కానీ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మిక్సీ పట్టేసుకో. తర్వాత వచ్చి మనం చేసి పెట్టుకున్నాం కదా ఈ పొడి వేసేసుకోవడమే. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, కొంచెం కారం కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి, కొంచెం ఘాటుగా కావాలంటే కొంచెం అర స్పూన్ మిరప్పొడి, ఉప్పు మనకు రుచికి సరిపోయినంత. ఇప్పుడు మొత్తం చెయ్యేసి కలుపుకోండి మొత్తం. ఇప్పుడు ఇంకా పోపు పెట్టేసుకొని రెడీ చేసుకోవడమే.
తర్వాత ఇవి మొత్తం కలుపుకొని మనం ఉప్పు కారాలన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకుని వీటికి పోపు వేసుకోవడమే. పోపు ఇదిగోండి, ఆవాలు, కొంచెం జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, దంచుకున్న తెల్ల చిన్న తెల్లవాయలు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక అర స్పూన్ ఆయిల్, కొంచెం తక్కువే పట్టద్ది ఇది రసానికి, అందుకోండి అదే ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్. ఆయిల్ కాగింది కదా, ఇవి వేసేసుకోవడం. ఇంకా ఇప్పుడు లాస్ట్నే ఇంగ వేసుకోండి. ఇంగవ అసలు వేయలేదు కదా మనం, ఇప్పుడు వేసుకుందాం ఇంగవ అనేది. ఇంగ వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది రసంలో, మెయిన్ ఇంగవేను. తర్వాత మనం చేసుకున్నది ఇది వేసేసుకోవడమే డైరెక్ట్గా. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసేయండి, సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర. ఇలా మొత్తం కలిపేసుకోండి. ఇవి కొంచెం కాగ అంటే కొంచెం తెరలు పెట్టుకునే వరకు కాసుకోండి. ఇదిగోండి కాగుతున్నాయి కదా, ఇంకొంచెం తెరలని ఇలా వచ్చాక ఆపుకోపాకండి, కొంచెం తెరలని ఇచ్చాక గ్యాస్ ఆపేసుకోండి. ఇంకోండి ఇదిగోండి ఇలా తెరనాక స్టవ్ ఆపేసేసుకోండి. తెరలనిచ్చాక స్టవ్ ఆపేసేసుకుంటే మీకు లాస్ట్ కొంచెం మీకు కావాలంటే కరివేపాకు, కొత్తిమీర ఇంకొంచెం కావాలి ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకంతే, ఇలాగే సన్నంలో కలుపుకొని తిన్నా దేంట్లోకైనా సైడ్ డిషెస్ ఏమైనా పెట్టుకుని చికెన్ ఫ్రై కానివ్వండి, లేదన్నా తాలింపులు ఏమన్నా ఆలు ఫ్రై కానివ్వండి, ఏమైనా చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో కానీ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. చూసారు కదా, ఇలా సర్వ్ చేసేసుకుంటే ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకతడు ఇలా ట్రై చేయండి, ఎవరికైనా నచ్చ సింపుల్గా అయిపోద్ది. బ్యాచిలర్స్ ఎవరైనా ఇవి రెండు రోజులు కూడా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పక్క రోజుకి కూడా పనికొస్తాయి అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.